బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాజకీయ పరంగా విద్యా ఉద్యోగాలు ఇవ్వాలని assembly లో బిల్లును పాస్ చేపించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఢిల్లీ ప్రభుత్వానికి పంపి రాజ్యాంగ సవరణ జరిపి షెడ్యూల్ నైన్లో చేర్చాలని చెప్పినప్పటికీ రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ గవర్నర్ గారికి పంపిస్తే ఆ ఫైల్ కూడా కేంద్ర ప్రభుత్వం సాంకేతిక పరంగా టెక్నికల్ అంశాలకు సంబంధించినటువంటి విచారణ పేరిట పంపినటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వతహాగా bc బిడ్డ కాకున్నప్పటికీ ఆనాడు కామారెడ్డిలో డిక్లరేషన్లో నలభై రెండు శాతం ఇస్తామని ఈనాటి పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి చేతుల మీదుగా ప్రకటన జరిగినటువంటి సందర్భంలో assembly లో bc సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారి బిల్లును ప్రవేశపెట్టిన సందర్భం నేను bc బిడ్డగా ఆ బిల్లును బలపరచమని చెప్పాను. బీసీల ఆకాంక్ష నలభై రెండు శాతం రిజర్వేషన్ జరగాలని, ఆ ఆకాంక్షకు అనుగుణంగా సువర్ణ అక్షరాలతో లిఖింపబడినటువంటి ఈ బిల్లును ఆమోదింపు చేసుకుని తెలంగాణ రాష్ట్ర శాసనసభ నుంచి కేంద్రానికి పంపిస్తే bjp ప్రభుత్వం బీసీల పక్షాన రాష్ట్రంలో సై అంటూనే ఢిల్లీకి వెళ్లిన తర్వాత నై అంటున్నటువంటి సందర్భంలో క్యాబినెట్ ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు చొరవలేదు, బండి సంజయ్ గారు చొరవలేదు. ఎనిమిది మంది ఎంపీలు గెలిచి ఇక్కడ ఎనిమిది మంది ఎంపీ ఎమ్మెల్యేలేమో రాష్ట్రంలో మీరు సరే అన్నారు assembly లో, కానీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఎంపీలను కేంద్రంలో మంత్రులు ఒప్పించి రాజ్యాంగ సవరణ జరిపి నైన్ షెడ్యూల్లో చేర్చడంలో విఫలమైన వేళ ఆర్డినెన్స్ జారీ చేస్తే ఆర్డినెన్స్ కు సంబంధించి ఆమోదం కూడా పొందియలేక విఫలమైనటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పైన.